నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా రోజుల తర్వాత.
అవును. <laughs> నాకు బ్రేక్, నీకు బ్రేక్.
నాకు బ్రేక్.
<laughs>
ఎందుకు వచ్చింది బ్రేక్?
అదే.
మాట్లాడుకుందాం.
ఆ! <laughs>
రైట్ అక్క, అమావాస్య వచ్చేస్తోంది. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య సోమావతి అమావాస్యగా వస్తోంది.
హ్మ్.
భారతదేశంలో కనిపించినప్పటికీ సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడేటటువంటి అమావాస్య. మరి ఈ అమావాస్య, ప్రతి అమావాస్యకి కూడా మీరు చక్కటి రెమెడీస్ ని తెలియజేస్తూ ఉన్నారు.
హ్మ్.
చెక్ రెమెడీని చాలా విశేషంగా ప్రతి అమావాస్యకి గుర్తు చేయటం అనేది జరుగుతుంది. మరి ఈ అమావాస్యకి ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం ఏమేం రెమెడీస్ చేసుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఆహ్, ఈ పది రోజుల్లో నేను ఎక్కడికన్నా ప్రయాణం చేసిన చాలా అంటే ఆహ్, ఈ మధ్య ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది అనమాట. దూరంగా వెళ్ళాల్సి వస్తుంది ఫంక్షన్కి అనుకో, దేనికన్నా అనుకో. అయితే ఏదైనా ప్రయాణంలో నేను కంపల్సరీ ఒక బుక్ పెట్టుకుంటాను. అయితే ఈసారి నువ్వు చూసే ఉన్నావు కదా, శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి బుక్ చదువుతున్నాను. ప్రతి వాళ్ళు అందులో ఆయన శిష్యులే కానీ ఆయనే కానీ ఎవరైనా కూడా పాల్గొన మాసంలో వాళ్ళు ఆ, సమాధి పొందడం జరిగింది అనమాట.
బాబా
లేకపోతే ఎక్కడన్నా పుట్టడం, వాళ్ళు ఎప్పుడు పుట్టారు అంటే పాల్గొన మాసంలో పుట్టారు అని చెప్పి చాలా మంది గురువులు పాల్గొన మాసాన్ని ఎన్నుకున్నారనమాట.
అంత వైశిష్ట్యం అన్నమాట.
కాబట్టి అలాంటి పాల్గొన మాసం అమావాస్య, అందున సోమవారం వస్తుంది అని అంటే మనం చాలా అదృష్టవంతులం. అటు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ శోభకృత్ నామ సంవత్సరం ఆ ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను మళ్ళీ ఫిఫ్టీ నైన్ ఇయర్స్ కి కానీ రాను అని చెప్పి.
రాదు.
<laughs> కాబట్టి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా మనకి అమావాస్య సోమవారం నాడు వచ్చింది. సోమవారం నాడు అమావాస్య వస్తే మన అందరికీ తెలిసింది సోమవతి అమావాస్య అని ఆ చెప్పుకుంటూ ఉంటాం. ఆ రోజు సోమవతి అమావాస్య నాడు కూడా ఒక వ్రత విధానం ఉంటుందన్నమాట. పొద్దున్నుంచి ఏం తినకుండా సాయంత్రం నాడు శివుడికి పూజ చేసుకోవాలి అని.
సోమవార అమావాస్య వ్రతం.
ఆ సోమవారం అమావాస్య చాలా మంచిది చేసుకుంటే.
అవును, అవునా? ఎట్లాంటి సమస్యలు అధిగమించవచ్చు?
అసలు సర్పదోషాలు ఏమన్నా ఉంటే గనక మీకు చూడండి, ఇక్కడ మీరు కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చు. లేదు అంటే గనక ఆ అక్కడ మనకి నాసిక్ దగ్గర త్రయంబకేశ్వర స్వామి టెంపుల్లో చేస్తారు.
అవును.
అయితే ఎక్కడికి వెళ్ళినా ఆ సోమవారం అమావాస్య నాడు ఎవరికైనా కాలసర్ప దోషం ఉంది, లేకపోతే పితృదోషాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ రాహుకేతువుల దోషాలు ఉన్నాయి, ఇలాంటివి ఏమన్నా ఉంటే గనక సోమవారం అమావాస్య నాడు గనక ఆ చక్కగా ఉపవాసం ఉండి మీరు ఏం చేస్తారంటే వెండివి ఆహ్, పడగలు దొరుకుతాయి.
పడగలు.
చక్కగా ఇల్లంతా ముందు శుభ్రం చేసేసుకోవాలి. ఆహ్, అంటే ఎ- ఎవరన్నా గనక డేట్స్ కలుపుతున్న వాళ్ళు వాళ్ళు ఉంటే గనక ఆహ్, తప్పకుండా ఇల్లంతా ఒకసారి ఊడ్చి తుడిచేసేసుకొని ఆహ్, పసుపు నీళ్ళతో తుడుచుకున్నారనుకోండి ఇంకా మంచిది కాస్త. అలాగే కొంచెం ఉప్పేసుకున్నా కూడా నెగటివిటీ అంతా వెళ్ళిపోతుంది. మామూలుగా మనం ఇలా పసుపు నీళ్ళు ఇలా జల్లుకుంటాం, పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకుని. అలా జల్లుకున్న తర్వాత వెళ్ళి నాగ పడిగలు తెచ్చుకోవాలి. నాగపడిగలు తెచ్చుకొని ఆ పూజ చేసుకున్న తర్వాత ఆ రోజు వెళ్ళి ఆ నదిలో కలిపితే గనక ఎలాంటి కాల సర్పదోషమైనా కూడా శాంతింపబడుతుంది.
బా
అలాగే సర్పదోషాలు ఏమన్నా ఉంటే గనక శాంతింపబడతాయని చెప్పి పురాణ వచనం.
అమావాస్య రోజు, అది సోమవారం అమావాస్య.
సోమవారం వచ్చినప్పుడే ఇది చేసుకుంటే.
నది ఇక్కడ మరి హైదరాబాద్ అద్భుతమైనటువంటి మంచి ప్రదేశం, కానీ నది లేదే.
<laughs> నది ఏముందండి, ఇప్పుడు చాలా పెద్దగానే విజయవాడ వెళ్ళాలంటే మీకు ఒక ఫోర్ అవర్స్ జర్నీ అంతే.
యా, అసలు నల్గొండ దాకా వెళ్తే చాలుగా.
ఆ ఆ నల్గొండ దాకా వెళ్ళినా చాలు. లేదు అంటే గనక ఆ లేదు మీరు బాసర వెళ్ళినా సరిపోతుంది, గోదావరి నది ఉంటుంది. లేదు మీరు ఆ గాణగాపురం వెళ్తే సంగమమే ఉంది.
గోదావరి ఉంది, సంగమం ఉంది.
మన మనసు చెయ్యాలి అనుకున్నది ఏదైనా కూడా మన మనసు ఎలా లేదు మనం ఇది చేద్దాము అనుకుంటే కనుక మన సంకల్ప బలమే మనకి నదీమ తల్లి దగ్గరికి తీసుకెళ్లేలా చేస్తుంది.
హండ్రెడ్
ఎలాంటి సమస్య అయినా నదికి చెప్పుకుంటే ప్రాబ్లమ్స్ తీరుతాయి. అలానే నదిలో నా కనుక ఇవి కలిపితే గనక దోషం కూడా వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు.
అద్భుతం, అద్భుతం. రైట్,
మరి ఇప్పుడు అమావాస్య నాడు మనం ఏం చేద్దాం?
ఏం చేద్దాం, రెమెడీస్ ఏం చేద్దాం?
ఎప్పుడైనా కూడా వాటర్ని గనక మనము మన మాధ్యమంగా తీసుకుంటే, మీడియంగా తీసుకుంటే, water is a very powerful element అనమాట. అంటే ఆ ఎలిమెంట్ని గనక మనము మధ్యవర్తిత్వంగా మీడియంగా గనక తీసుకుంటే చాలా తొందరగా ఉపశమనం అనేది కలుగుతుంది అని చెప్పొచ్చు. అయితే జలాచరాలు కూడా చాలా పవర్ఫుల్ అయినవి అనమాట. అందుకే అనిపిస్తుంది ఆ విష్ణుమూర్తి కూడా ముందు ఆ చేపగా పుట్టాడు, తర్వాత తాబేలుగా పుట్టాడు. ఆ జలాచరాలకు ఉన్నంత పవర్ చాలా ఉంటుందండి. కాబట్టి విష్ణు స్వరూపముగానే మనం భావించి మీరు గోధుమ పిండిని తీసుకొని వచ్చి ఆ చక్కగా మనం రొట్టెలు ఎలా చపాతీ చేసుకుంటామో అలా చేసుకొని ఉప్పు కలపద్దు, దాంట్లో కలపకుండా చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. మీకు ఎంత ఓపిక ఉంటే అంత చిన్ని ఉండలు అనమాట. ఇలా చేసుకొని అవి గనక మీరు వెళ్ళి ఎక్కడైనా కానీ మీరు మనకి ఇప్పుడు చెరువులు ఉంటాయి, హైదరాబాద్ అంతా చెరువులు మయమే. నిజంగా చెప్పాలంటే చెరువులు పూర్తి చేసే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాము.
ఇల్లులు ఇల్లులు కడుతున్నాం మనం.
ఆ కాకపోతే చెరువులు ఇంకా కొన్ని ఉన్నాయి పాపం మిగిలి. ఆ చెరువులకు మీకు ఫుడ్ వేస్తున్నామని చెప్పండి. ఈ మధ్య చాలా చెరువుల్ని చాలా జాగ్రత్తగా కాపాడుతున్నారు, నీట్గా చేసి ఎవరు చెత్త అది వేయకుండా.
పునరుద్ధరిస్తున్నా.
ఫుడ్ తీసుకొచ్చాము జరాచరాలకని చెప్పి మీరు వెళ్ళి తప్పకుండా ఫుడ్ని ఈ మీరు ఏవైతే ఉండలు చేశారో ఇరవై ఒక్క ఉండకి తక్కువ కాకుండా చేసుకొని వెళ్ళి ఆ రోజు గనక జరాచరాలకు గనక మీరు ఇస్తే చాలా మంచిది. ఎలాంటి దోషాలు ఉన్నా కూడా మన జాతకంలో పోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు
మరి డౌట్ వస్తుందో రాదో ప్రేక్షకులకి నాకు తెలియదు, కానీ నాకు వచ్చింది అడిగేస్తున్నా. ఇంట్లో అక్వేరియం ఉంటే వెయ్యొచ్చా అని అడిగితే మీ ఆన్సర్?
అన్నమాట. <chuckles> అక్వేరియంలో మనం ఫుడ్ ఎట్లాగో కొనేసుకుంటూ ఉంటాము. అయితే అక్వేరియంలో ఉన్న ఫిషెస్ ఏవైతే ఉన్నాయో చాలా డెలికేట్ అన్నమాట అవి.
డెలికేట్, డెఫినెట్లీ.
అవి ఎలా తిన్న తర్వాత వాటికి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం కొంచెం ఆలోచించాలి ఒకటి. రెండోది, ఏదైనా దానం చేయాల్సి వస్తే మన ఇంట్లో వాళ్ళకి కాకుండా, మన పిల్లలకి కాకుండా బయట వాళ్ళకి ఇయ్యమని ఇయ్యడము అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాంటప్పుడు ఏం చేస్తాము, మన ఇంట్లో పెంచుకునేవి మనవే. మన ఇంట్లో కుక్కపిల్ల ఉందనుకో అది మనది, అని మన చేపలు మనవి, వాటికి మనం దానం ఇవ్వలేం. కాబట్టి బయటికి వెళ్ళి మనం ఇవ్వాలన్నమాట అది.
<laughs> రైట్ రైట్. ఇంకా అక్క ఇంకేం చేసుకోవచ్చు?
ఇంకా మీరు ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఏదైనా మీరు అడగండి, చెరువుల్లో ఈ చేప బ్రతకగలుగుతుందా అన్ని అన్ని వాటిల్లో కూడా అనేది మీరు కొంచెం ఒకసారి అడిగి ఒక రెండు మూడు చేపలు అలాంటి వాటిని కొని చెరువుల్లో కలిపేస్తే కూడా వాటికి ఫ్రీడమ్ ఇచ్చిన వారు అవుతారు.
కానీ ఇవేవో అంటే ఇవి తయారు చేసినవని అవి చాలా డెలికేట్ గా ఉంటాయి. నేను కూడా అక్వేరియం ని పెట్టుకున్నాను.
కొన్ని కొన్ని ఉంటాయి బ్లాక్ ఫిష్ అని అలా ఉంటాయి ఉంటాయి అవి.
షార్క్స్, బ్లాక్ షార్క్స్ అయితే ఉంటాయి, మడ్ సక్కర్స్.
ఆ బ్లాక్ ఫిష్ ఉంటే మిగతా వేటిని బతకనివ్వదు అది.
అవును, షార్క్ బతకనివ్వదు.
కాబట్టి అలాంటివి అడగండి మీరు, ఏవైనా ఉన్నాయా అని అడగండి. ఆ ఏవైనా కానీ మీరు ఫ్రీడమ్ ఇవ్వాలి. ఆ అంటే ఆ రోజు గనక మీరు ఏ జీవికైనా కానీ ఫ్రీడమ్ని ఇస్తే, మన ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ. మనం ఎప్పుడు స్వేచ్ఛగా ఉంటాం? మనం ఆనందంగా ఉండగలిగితేనే స్వేచ్ఛని మనం అనుభవించగలుగుతాం. అలా మీకు ఎక్కడైనా పిచ్చుకలు కనపడ్డాయి, అతను బలానా అతని దగ్గర కొని వాటిని వదిలేసేయండి. అలా తప్పకుండా మీరు ఇప్పుడు పావురాలు ఉంటూ ఉంటాయి, పావురాలకి ఫుడ్ వేసే చోట స్పెషల్గా ఉంటాయి మనకి, ఓన్లీ పావురాలే అక్కడ గింజలు అవి తింటూ ఉంటాయి.
రైట్
అలాంటివి చేసినా కూడా చాలా మంచిది అనమాట.
రైట్.
అమావాస్య నాడు ఉన్న అదేంటంటే ఎవ్వరూ ఆకలితో ఉండకూడదు. ఆకలితో ఎవరైనా మనకి ఉంటారేమో అని చెప్పి మనం ముందే దానం చేయాలి అని చెప్పి చెప్పబడుతుంది అనమాట. కాబట్టి ఇది మనం చేయాల్సిన పని. అలాగే సూర్యగ్రహణం కూడా వచ్చింది అని మనం అనుకున్నాం. సూర్యగ్రహణం మనకి లేదు కదా, మనకి లేదు అక్కడ ఉంది కదా, మరి ఆ టైంని మనం ఎలా ఉపయోగించుకోవాలి? సూర్యుడు అన్ని చోట్ల ఉన్నాడు, గ్రహణం ఎక్కడ ఉన్నా కూడా, కాబట్టి మనకి ఇక్కడ లేదు కాబట్టి మనం వాటిని పాటించక్కర్లా, కానీ ఆ టైంని మనం యూజ్ చేసుకోవచ్చు.
జరగడం. యా యా
ఎలా అయితే మన వాళ్ళు ఇప్పుడు యుఎస్ లో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మెలకుగా ఉంటారని మనం రాత్రి మెలకుగా ఉండి వాళ్ళకి ఫోన్ చేయట్లా.
అలానే అక్కడ సూర్యగ్రహణం ఉంది కదా, కాబట్టి దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అంటే మంత్రసిద్ధి కోసం ఉపయోగించుకోవాలి.
<laughs>
మీరు ఎవరైనా గురువుని ఎన్నుకోవాలనుకుంటున్నారు, ఆ శ్రీపాద శ్రీవల్లభుల కంటే మించిన గురువు ఎవరు లేరు మనకి. దత్తాత్రేయ స్వామి ఈ కలికాలంలో మనకి అండదండలుగా ఉండాలి అని చెప్పి ఆయనకు అవసరం లేకపోయినా కేవలం మన కోసమే ఆయన అవతరించారు. కాబట్టి ఆయనని గురువుగా స్వీకరిస్తూ ఆయన మంత్రం ఏదైనా ఏదుంది ఆయన మంత్రం అంటే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. ఈ మంత్రాన్ని మనం తీసుకుని ఆయన ఇది మేము జపిస్తాము, ఇది ఇది తప్పకుండా మాకు ఆ సిద్ధి కలిగేటట్టుగా చూడు అని చెప్పి ఆయన మీద భక్తిని పెంచే విధంగా మనం దండం పెట్టుకొని అది చేసుకోవచ్చు అనమాట. అయితే సూర్యగ్రహణం ఉంది కాబట్టి ఆ టైంలో ఈ మంత్రసిద్ధిని మనం ఉపయోగించుకుంటూ లక్ష్మీదేవిని మనం ఆహ్వానించాలి. ఆ టైంలో ఆ మన ఇల్లు ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్కి దూరంగా ఉండాలి. అలాగే మన మనసు కూడా నెగటివ్ ఎనర్జీకి దూరంగా ఉండాలి. అసలు ముందు మనం మనం చేసే పని అవతల వాళ్ళలో తప్పుని వెతకటం, అలాంటివి ఏవి కూడా మనకి లేకుండా మనం కూడా క్లెన్స్ అయిపోవాలి అని అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఈశాన్య మూల ఆవు నేతితో దీపం పెట్టండి. ఆ దీపం కింద తప్పకుండా ప్రమిద కింద ప్రమిద పెట్టండి. అలాగే లేదు మీరు ఏదైనా ఇత్తడి దాంట్లో వెలిగిస్తుంటే కనుక కింద ప్లేట్ తప్పకుండా పెట్టుకోండి.
ప్లేట్
ఎర్రటి దారం దొరుకుతుంది మనకి, ఆ ఎర్రటి దారంతో దీపం పెట్టండి. లేదు మన ఇంట్లో ఒత్తులే ఉన్నాయి అంటే చక్కగా ఎర్రగా ఒక కుంకుమ పోసేసుకొని పెట్టండి. అయితే నేనేమంటానంటే కుంకుమ కూడా మనము ఆ దహించిన వాళ్ళం అవుతాం కాబట్టి అలా కాకుండా ఎర్ర దారమే తీసుకొని చక్కగా మనకి ఇప్పుడు ఇవి కట్టుకోవడానికి దొరుకుతున్నాయి, ఎల్లో ఎల్లో మిక్స్ అయిపోయినాయి, red and yellow mix అయినవి, అవి ఎల్లోవి రెడ్ తీసుకొని చక్కగా రెండు ఒత్తులుగా కట్ చేసుకొని మీరు చక్కగా దీపం పెట్టుకోవచ్చు.
yellow green
ఆ దీపంలో కొంచెం మీరు అమ్మవారు మా ఇంటికి రావాలమ్మా అని చెప్పి దండం పెట్టుకొని, ఆ రోజు సోమవతి అమావాస్య, అమ్మవారికి చాలా ఇష్టం శివుడు అంటే. నేను ఒక దగ్గర చదివాను, అమ్మవారి సూత్రాల్లోట శివలింగం ఉంటుందిట, లక్ష్మీ అమ్మవారి సూత్రాల్లో శివలింగం ఉంటుంది ఆవిడకి చాలా ఇష్టం, అదే చాలా ఇష్టంట ఆవిడికి.
అన్నయ్య అన్నయ్య కదా మరి
కాబట్టి ఆ తప్పకుండా మీరు ఏం చేస్తారు అంటే ఆ ఈ ఈ దీపం పెట్టుకొని సింధూరం ఉంటుంది కదా, సింధూరం దీపం వెలిగించిన తర్వాత సింధూరం కొంచెం ఆవు నెయ్యిలో వేయండి. అమ్మవారికి దండం పెట్టుకోండి. అమ్మ ఈ సంవత్సరం మమ్మల్ని ఎలాగోలాగా కడదేర్చావు, ఉన్న బాధలు ఏమన్నా ఉన్నా మా అవసరాలు ఏమన్నా ఉన్నా కూడా తప్పకుండా తీర్చావు తల్లి. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వచ్చే ఆ మళ్ళీ నెక్స్ట్ ఉగాదే కదా మనకి, ఇంకా ఈ క్రోధినామ సంవత్సరం కూడా మమ్మల్ని అలానే ఉద్ధరించు తల్లి, మాతో మాలో ఎప్పటికీ కూడా నీ పాదాలను అంటు పెట్టుకొని ఉండు అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి. నాకు ఎందుకు తెలుసా ఈ మాట ఎందుకు చెప్పాను పాదాలను అంటు పెట్టుకున్నానంటే, మొన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది, అమ్మాయి పేరు రాధిక అనుకుంటా. కాల్ చేసి వాళ్ళ అన్నయ్య పాప గురించి అడుగుతోంది అనమాట. అడిగిన తర్వాత మీరంటే నాకు చాలా గురమ్మ నమ్మకము అని అంటే, అవునా అమ్మ thank you అని చెప్తుంటే ఆ అమ్మాయి చెప్పింది, మనం ఒకరోజు ఎలా మనము భక్తి ఎలా ఉండాలి మనకి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటుంటే పాదాలు పట్టేసుకోవాల్సిందే ఇంక మనము అని అన్నంట. ఆ మాట ఆ అమ్మాయికి ఎంత మనసున పడిపోయిందంటే పద్మిని, పాదాలు పట్టేసుకున్నానండి ఇంకా నేను సాయిబాబా గారివి, నాకు ఇంకా జాబ్ వచ్చేసింది గురుకుల్లో అని చెప్పింది.
సూపర్, అమేజింగ్.
<laughs> అలా పట్టుకోవాలి మనం పాదాలు నిజంగా. స్వామివారి గట్టిగా పట్టుకొని, నాయన ఇవి తప్ప మాకు నాకు ఇంకా వేరే దిక్కు లేవమ్మా అని చెప్పి అమ్మవారిని దండం పెట్టుకుంటే తప్పకుండా అమ్మవారు మనని కరుణిస్తుంది. అందులో లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులువు. చక్కగా ఆ రోజు మీరు ఆ కనకధార స్తోత్రం చదువుకోవచ్చు, మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకోవచ్చు అనమాట.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే చెక్ రెమెడీ కూడా యాజ్ యూజువల్ గా చేసుకోవచ్చు.
చక్కగా చేసుకోండి. చెక్ రెమెడీ చాలా మందికి ఉపయోగపడుతుంది, నాకు కూడా ఉపయోగపడింది ఈసారి. <laughs> నేను కూడా చేసుకున్నాను చెక్ రెమెడీ ఈసారి.
సూపర్, very good, very good, amazing అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<chuckles>
మరి దీపం ఎప్పుడు పెట్టమంటారు ఇంతకి?
దీపం సాయంత్రం ఆరింటికి, ఆరు ఆరున్నరకి మీరు ఆరింటికల్లా మీరు వెలిగించేసుకోండి. అయితే ఆ, సంపూర్ణ సూర్యగ్రహణం మనకి రాత్రి, మళ్ళీ మనకి రాత్రి తొమ్మిదింటి నుంచి అర్ధరాత్రి రెండింటి వరకు ఉందన్నమాట. మీరు రాత్రి తొమ్మిదింటి నుంచి పదింటి వరకు టైం తీసుకున్నారనుకోండి ఆ స్వామి మంత్రం చదువుకోవడానికి అనుకుంటే గనక నైట్ అంతా ఉన్నా కూడా ఏం పర్వాలేదు అనమాట, తప్పేమీ లేదు, పెట్టుకోవచ్చు.
రైట్ అక్క, రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.